హాయ్ ఫ్రెండ్స్, నేనైతే బాగున్నాను. నాకైతే కొద్దిగా బాధ అయిన విషయం ఈరోజు. ఎందుకంటే రేపు ఉనుపు అనగా ఈరోజు నా పొలం అయితే కాలువ ఎక్కేసింది అనమాట. భారీ వర్షాలు మూలన నా పొలం అయితే ఎక్కేసింది. ఇదిగో చూస్తున్నారు కదా, ఇదంతా ఇప్పుడైతే మొత్తం వాటర్ వచ్చేస్తుంది అనమాట. మొత్తం గడ్డ అయితే ఎక్కేసింది భారీగా. నా పొలాలు, పైన పొలాలు బాగానే ఉంది, కాకపోతే కింద పొలాలు మాత్రం బాగా వాటర్ ఎక్కేసింది అనమాట. వర్షం మూలన కాలువ అయితే పెరిగి ఎక్కేసింది అనమాట. రేపైతే ఉనుపు, మరి సాయంత్రానికి తగ్గినట్లయితే రేపైతే నేను ఉంచుతాను ఇదంతా తగ్గితే. చూసారా ఎలా ఎక్కిపోయిందో. భారీగా అయితే ఎక్కేసింది అనమాట నీళ్ళు. భారీగా నీళ్ళు ఎక్కేసింది, నా పొలం అంతా ఎక్కేసింది ఫ్రెండ్స్. రేపటికి ఉనుపు అనగా ఎక్కేసింది, ఇక్కడ మాత్రం ఇక్కడ ఎక్కేసింది అనమాట. మొత్తం చాలా బాధాకరమైన విషయం ఇదైతే. మొత్తం నా పొలాలంతా ఎక్కేసింది ఫ్రెండ్స్. ఇదిగో ఫ్రెండ్స్, చూసారా కాలువ అయితే ఎలా పెరిగిందనమాట. చాలా పెద్ద కాలువ వస్తుంది అనమాట మాదైతే. చూసారా? చాలా పెద్ద కాలువ వస్తుంది ఫ్రెండ్స్ ఈరోజు అయితే. ఇది మా చిన్నాన్న వాళ్ళది అయితే ఉంచిన పొలాలు కూడా ఎక్కేసింది ఆల్రెడీ. ఇక మొనలు మాత్రం కనిపిస్తుంది, మొత్తం ఎక్కేసింది అనమాట. అక్కడక్కడ కనిపిస్తుంది తప్ప పూర్తి అయితే ఎక్కేసింది పొలాలు. మొత్తం ఎక్కేసింది, లైట్ లైట్గా కనిపిస్తుంది ఉంచింది. అయితే మొన్న ఉంచాము. చాలా భారీ గడ్డ వచ్చింది ఫ్రెండ్స్ ఈ సంవత్సరం అయితే. చాలా బాధాకరమైన విషయం. చూసారా ఎలా వస్తుందో కాలువ. చాలా పెద్ద కాలువ వస్తుంది ఫ్రెండ్స్.
చూసారా, మా గిరిజన ప్రాంతంలో ఇలా ఉంటుంది అన్నమాట. కాలువ ఎక్కిందంటే ఇంకా పొలాలు ఎక్కేస్తుంది అన్నమాట. చాలా ఘోరం. మా గిరిజన ప్రాంతంలో ఇలా ఉంటుంది పరిస్థితులు. కాలువ రాలేదనుకో పొలాలు బాగానే ఉంటుంది, లేదనుకో మొత్తం ఎక్కేస్తుంది అన్నమాట. Bye friends.